Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు సొరకాయ పన్నీర్ మసాలా కర్రీ చేసి చూపిస్తానండి. చూసారా, సొరకాయ కావాల్సినటువంటి మసాలాకి ఇంగ్రీడియంట్స్. సొరకాయ అలా నేను హాఫ్ తీసుకున్నానండి. గ్రేవీకి మనకి గ్రేవీ ప్రిపరేషన్కి గ్రౌండ్ నట్, ఫ్లక్స్ సీడ్స్, నువ్వులు, 2 టమాటోస్, 1 ఆనియన్, ఇవన్నీ కూడా మనకి గ్రేవీకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అండి. ఎందుకంటే గ్రేవీ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి మనం గ్రేవీకి ఇవి తీసుకున్నాము. ఇప్పుడు వీటన్నిటిని మనం గ్రేవీ ప్రిపేర్ చేసుకున్నాము. ఫస్ట్ సొరకాయ తీసుకొని దాన్ని ఫీల్ చేసుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టుకుందాం. చూసారు, ఇలా చేసి పెట్టుకున్న తర్వాత దీన్ని తురుముకోవాలి. ఇలా మనం ఇవన్నీ గ్రేవీకి ఫ్రై చేసి పెట్టుకున్నామండి. ఈ బాండీలోనే కొంచెం ఆయిల్ వేసి మన ఆనియన్ టమాటో ఉంది కదా, ఆ ఆనియన్ టమాటోను కూడా ఫ్రై చేసుకోవాలండి కొంచెం. అంటే మరి పచ్చి వాసన లేకుండా ఉంటుంది కాబట్టి గ్రేవీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది కాబట్టి ఎప్పుడైనా మనం ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం చిటికెడు సాల్ట్ వేస్తే త్వరగా ఫ్రై అవుతుందండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము టమాటోస్ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక 1 టమాటోని తీసుకున్నామండి. ఆ టమాటో వేసుకొని, అంటే బిగ్ సైజ్ అయితే నేను మీకు 2 చూపించాను. ఈ టమాటోస్ వేసుకొని ఇది కూడా ఏంటంటే బాగా మనం కర్రీ లాగా అంత ఫ్రై అవ్వాల్సిన, అంటే అంత బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు. చూసారా, ఇలా మగ్గిపోతే ఏంటంటే దీన్ని మళ్ళీ గ్రైండ్ చేసి మళ్ళీ మనం కర్రీలో బాయిల్ చేస్తాం కాబట్టి అంత టైం అవసరం లేదండి. దీన్ని కూడా స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుందాం చల్లారే వరకు. ఇప్పుడు అది చల్లారిపోయిన తర్వాత మనం ఆల్రెడీ పెట్టుకున్నాం కదండి, ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి గ్రౌండ్ నట్స్, ఫ్లక్స్ సీడ్స్ ఇవన్నీ కూడా మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి మనం గ్రేవీ కోసం. నెక్స్ట్ సొరకాయని ఇలా తురుముకోవాలండి. ఇలా సన్నగా తురుముకొని, అంటే గింజలు లేని తీసుకుంటే చాలా మంచిదండి, కొంచెం లేతదైతే బాగుంటుంది టేస్ట్. ఇలా తురిమి మనం ఒక బౌల్లో పెట్టుకొని దీనిలో ఒక 2 table spoon, full table spoons శనగపిండి వేసుకోవాలండి. సాల్ట్, రెడ్ చిల్లీ పౌడరు, అంటే టేస్ట్కి సరిపడా వేసుకుంటే సరిపోతుందండి. అంటే ఈ పన్నీర్కి సరిపడానే వేసుకోవాలి, కర్రీ మొత్తానికి కాదు. ఆ ప్యాటర్న్కి సరిపోని వేసుకుంటే జింజర్ గార్లిక్ పేస్ట్, ఒక చిటికెడు పసుపు అండి. పసుపు ఏంటంటే మీకు తెలుసు కదా, హెల్త్ కాన్షియస్లో మంచిది, కలర్ కూడా మనకు బాగుంటుంది. ఈ మొత్తం మనము ఇడ్లీ పిండి లాగానే మొత్తం మిక్స్ చేసేసి పెట్టుకోవాలండి. చూసారా, ఇలా పెట్టుకొని దీన్ని ఇప్పుడు మనము ఇడ్లీ ప్లేట్స్లో వేసుకోవాలి.
ఈ పిండిని ఇప్పుడు మనం ఇడ్లీ ప్లేట్స్ తీసుకొని వీటికి ఏంటంటే మనం ఇడ్లీలానేనండి సేమ్ నెయ్యి కానీ ఆయిల్ కానీ గ్రీస్ చేసి పెట్టుకొని వేసుకొని స్టీమ్ చేసేసుకోవటమే. లేదు మీకు ఇలా కాదు అని అనుకుంటే ఒక పెద్ద ప్లేట్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై కానీ నెయ్యి కానీ చేసుకొని అయినా స్టీమ్ చేసుకోవచ్చు. ఏదైనా ఇడ్లీ ప్రాసెస్ ఏనండి. ఇలా అయితే ఏంటంటే మనం కొత్తగా ఎవరైనా నేర్చుకునే వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది. అంటే టెన్షన్గా వరీ అవ్వాల్సిన అవసరం లేదు. ఇదైతే ఈజీగా మనకు అందరికీ తెలిసిందే కాబట్టి ఇడ్లీ బాయిల్ చేసుకోవడం ఇబ్బంది లేకుండా ఉంటుంది. నెక్స్ట్ థింగ్ ఏంటంటే మనం వేసుకునేటప్పుడు అడుగున ఫస్ట్ ప్లేట్ ఎంటీది పెట్టుకుంటే కనుక మీకు ఈజీగా ఉంటుందండి. వాటర్ పైకి వస్తేనే డౌట్ కూడా ఉండదు. చూసారా, మన ఇడ్లీ రెడీ అయిపోయినాయండి. వీటిని ఇప్పుడు మనం ఏంటంటే ఇడ్లీ రెడీ అయిపోయింది, దీన్ని తీసి ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసేసుకొని ఒక నిమిషం ఆరిన తర్వాతే తీయాలండి ప్లేట్లోంచి. అప్పుడు ఏంటంటే బ్రేక్ అవ్వకుండా ఉంటాయి. వీటిని మళ్ళీ చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టుకోవాలి మన కర్రీకి. ఇలా ఆయిల్ పెట్టుకుని దానిలో గ్రీన్ చిల్లీ ఆనియన్స్, ఈ గ్రీన్ చిల్లీ ఆనియన్స్ ఏంటంటేనండి కొంచెం మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. నార్మల్ కర్రీస్ లాగా కాకుండా కొంచెం ఎక్కువ ఫ్రై చేసుకుంటే అప్పుడు టేస్ట్ బాగుంటుంది అన్నట్టు. దీనిలో కూడా కొంచెం సాల్ట్ ఫస్ట్ వేసుకుంటే త్వరగా ఫ్రై అవుతుంది. చూసారా, ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము పసుపు వేసుకొని దీన్ని కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఏ ఇంగ్రీడియంట్ వేసినా ఒక నిమిషం ఆగాలండి, ఎందుకంటే అది ఫ్రై అయితే కనుక టేస్ట్ బాగుంటుంది కాబట్టి. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ మనం ఆల్రెడీ ఇడ్లీ పిండిలో కూడా వేసాం పన్నీర్ దానిలో, దీనిలో కూడా వేసుకుని ఇదేంటంటే గ్రేవీ కదా మనకి, సో దీనిలో కూడా ఖచ్చితంగా వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. Red chilli powder కూడా కొంచెం స్పైస్ తినాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా వేసుకోవచ్చు. దీన్ని కూడా ఏంటంటే ఫ్రై చేసిన తర్వాత ఒక 1 మినిట్ వదిలేయాలండి, ఆ పచ్చివాసన అంతా పోతుంది, మంచి స్మెల్ వస్తుంది అన్నట్టు. చూసారు, ఇలా ఆయిల్ కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం చేసుకున్నటువంటి మసాలాని వేసుకోవాలండి. ఈ పేస్ట్ని అంతా వేసుకొని దీన్ని కూడా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. మిక్స్ చేసి ఇప్పుడు వాటర్ అస్సలు యాడ్ చేయకూడదండి. దీన్ని కూడా ఒక 1 మినిట్ ఫ్రై అవ్వనివ్వాలి. అయినప్పుడే దాని అంటే ఫ్లేవర్స్ అన్నీ కర్రీకి పడతాయి. సో ఇది మొత్తం మిక్స్ చేసేసుకొని ఇది ఒక 1 మినిట్ మూత పెట్టేసుకుందామండి. మూత పెడితే ఏమవుతుందంటే మంచిగా ఫ్రై అవుతుంది. చూసారా, ఆయిల్ ఇలా పైకి కనిపిస్తుంది మనకి. ఇప్పుడు మనం ఏంటంటే కావలసినంత వరకు యాడ్ చేసుకోవాలండి. బాగా తిక్కుగా ఉంది కాబట్టి గ్రేవీ ఇంత తిక్కుగా ఉంటే అంత బాగుండదు కాబట్టి ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసేసుకొని మనకు కావలసినటువంటి కన్సిస్టెన్సీ వచ్చే వరకు వాటర్ యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసి మంచిగా బాయిల్ అవ్వనివ్వాలండి. ఇది కంప్లీట్గా బాయిల్ అయిన తర్వాతే మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి పన్నీర్ పీసెస్ యాడ్ చేసుకోవాలి. మన సొరకాయ పన్నీర్ పీసెస్ చూసారా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు వేసుకుంటే ఈ పీసెస్ కూడా ఆ గ్రేవీ అంతా పడుతుందండి. దీన్ని మొత్తం మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మన కర్రీలో ఆయిల్ మొత్తం పైకి కనిపించాలండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది.
చూసారా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. నేను చాలా తక్కువ వేస్తానండి ఆయిల్, మీరు కూడా అలానే వేయండి. ఎందుకంటే దీంట్లో మనకి గ్రౌండ్ నట్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి కదా, మంచి టేస్ట్ ఉంటుందండి. చూసారా, కొంచెం ఫైనల్గా మేతి చామన్ వేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే దీనిలో కొత్తిమీర వేయలేదండి. ఏదైనా ఒక ఫ్లేవర్ మాత్రమే వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది, మనకు తెలుస్తుంది, ఆ ఫ్లేవర్ని ఎంజాయ్ చేస్తాం మనం. అంతేగాని కొత్తిమీర వేసి మళ్ళీ మేతి చామన్ వేస్తే అసలు మనకి ఆ టేస్ట్ తెలియదు అన్నట్టు. ఎప్పుడైనా మీరు కూడా ఏదైనా ఒకదాన్ని చూస్ చేసుకోండి. కొత్తిమీర వేసారనుకోండి దీన్ని స్కిప్ చేయండి, ఇది వేస్తే కొత్తిమీర స్కిప్ చేసేసుకోండి. చూసారా మన పీసెస్, పన్నీర్ పీసెస్ ఎలా ఉన్నాయి, సూపర్ టేస్ట్ ఉందండి. నేనైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. Thank you friends, thank you.